Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శుభ గురువారం అండి. బాబా ఆశీస్సుతో మీరు అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దున్నే గుడికెళ్ళి వచ్చానండి. వీడియో మీరు కూడా పెడితే దర్శించుకొని బాబా ఆశీస్సులు మీ అందరికి కూడా ఉంటాయి అని చెప్పేసి వీడియో పెడుతున్నానండి. ఇంత సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you, thank you so much అండి. నిన్న ఒక్క వీడియోతో చాలామంది అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్నారు. 3 months programme ఒకేసారి తీసుకోవటం వల్ల మీరు బాగా వెయిట్ లాస్ అవుతారని ఒక వీడియో పెట్టాను కదండి. ఆ వీడియోకి అయితే హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది అయితే 3 months programme తీసేసుకున్నారు. కానీ కొంతమంది కొన్ని డౌట్స్ ఉన్నాయి అనమాట. ఏంటి ఆ డౌట్స్ అంటే, మేడం ఏం తీసుకోవాలి, ఫ్లేవర్స్ ఏం తీసుకోవాలి, సప్లిమెంట్స్ తీసుకోవాలా, ఓన్లీ షేక్స్ తీసుకుంటే సరిపోయింది, ఇలాంటి డౌట్స్ అడుగుతున్నారండి. అలాంటి డౌట్స్ ఇవాళ నేను క్లారిటీ ఇస్తాను. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్ అండి. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి, మీకు హెర్బల్ లైఫ్లో కస్టమర్ ఐడి కావాలి, ఈ డీటెయిల్స్ ఏది కావాలన్నా ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి. ఎందుకంటే ఎక్కువ మంది ఫోన్ చేస్తూ ఉంటారు కాబట్టి ఫోన్ కలవదండి. అలాంటప్పుడు మీరు నెంబర్ సేవ్ చేసుకుని వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. హాయ్ అని పెట్టి వదిలేయొద్దు. మీ పేరు, మీ ఊరు, మీరు దేనికోసం అప్రోచ్ అయ్యారు అలా మొత్తం పెట్టేసినట్లయితే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. ఓకేనా? అసలు ఫస్ట్ మీరు ఏం తీసుకోవాలి, అంతకన్నా ముందు ఒక మెయిన్ అప్డేట్ ఉందండి. ఏం తీసుకోవాలని చెప్పేదానికన్నా ముందు ఏంటి అంటే, నిన్నటిదాకా కంపెనీలో డైనో షేక్స్ అంటే కిడ్స్ న్యూట్రిషన్లో మనకి డైనో షేక్ అని ఉంటుందండి. అవి అవైలబుల్గా లేవన్నమాట, అవుట్ ఆఫ్ స్టాక్లో ఉన్నాయి. అంటే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, కొన్ని ప్రొడక్ట్స్ వాళ్ళు అందించలేకపోతున్నారు. మనం కొనే కొనుడికి అంటే జనాలు తీసుకునే తీసుకుడికి అందించలేకపోతున్నారు. మొన్న అయితే ఒక 2 నెలలు డైనో షేక్స్ లేవండి అవైలబుల్. ఇప్పుడైతే నిన్నే ఓపెన్ చేశారు సైట్లో డైనో షేక్లు. ఎవరన్నా మన కస్టమర్ల కోసం చెప్తున్నాను, డైనో షేక్లు ఓపెన్ ఉన్నాయి, ఆర్డర్ పెట్టుకోవాల్సిన వాళ్ళు పెట్టేసేసుకోండి. నిన్నే ఓపెన్ అయిందనమాట. అది చెప్తున్నాను మెయిన్ ముందు. తర్వాత వచ్చేసి అసలు మీరు ఏం తీసుకోవాలి, 3 months programme తీసుకుంటున్నారు ఓకేనండి, ఏం తీసుకోవాలి, ఇందులో ఏం ఫ్లేవర్స్ తీసుకోవాలి. ఫ్లేవర్స్ వచ్చేసి మీరు ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా వెనీలా తీసుకోండి, లేదు ఆరెంజు, లేదు మ్యాంగో, లేదు చాక్లెట్. ఈ 4 ఫ్లేవర్స్లో మీకు నచ్చిన ఫ్లేవర్ ఎంచుకోండి. చాలా రిజల్ట్ ఉంటుందన్నమాట వీటికైతే మాత్రం. బనానా అలాంటి వాటికి వెళ్ళకండి, పాన్ ఫ్లేవరు ఇట్లాంటి వాటికి అసలు వెళ్ళొద్దు ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు, ఓకేనా. వెనీలా చాక్లెట్ తీసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మ్యాంగో వెనీలా తీసుకోండి, చాలా బాగుంటుంది. మ్యాంగో ఆరెంజ్ తీసుకోండి, మ్యాంగో రోజ్ కీర్ కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. స్ట్రాబెర్రీకి కూడా వెళ్ళొద్దండి మెయిన్, పాన్కి వెళ్ళొద్దు, బనానాకి వెళ్ళొద్దు, మిగతావి ఏమీ వెళ్ళొద్దు, వీటి వరకు తీసుకోండి. ప్రోటీన్ వచ్చేసండి, మీరు 60 కేజీలు 70 కేజీలు లోపు ఉన్నారనుకోండి, చిన్న ప్రోటీన్స్ తీసుకోండి సరిపోతుంది. లేదు మేము 80 ఉన్నాం, 90 ఉన్నాము అంటే కొంచెం ఓవర్ వెయిట్ ఎక్కువ ఉన్నాము, హైట్ని బట్టి ఇది డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి మీరు పెద్ద ప్రోటీన్ తీసుకోవాలి. సప్లిమెంట్స్ కూడా ఖచ్చితంగా తీసుకోవాలండి. అంటే ఇప్పుడు మాకు షేక్స్ ఉదయం షేక్ తీసుకుంటాం మేడం, సాయంత్రం కూడా మేము షేక్ తాగుతాం, మాకు ఇంకా బడ్జెట్ ఉంది, మేము సప్లిమెంట్స్ తీసుకోవచ్చా అంటే బ్రహ్మాండంగా తీసుకోవచ్చు. అందులో మెయిన్గా మీరు ఏం తీసుకోవాలి అంటే మల్టీవిటమిన్ తీసుకోవాలండి. మల్టీవిటమినేగా బయట కాదు, ఇక్కడ మల్టీవిటమిన్ ప్రత్యేకత వేరండి. Compulsory multivitamin, cellulose, cell activator ఈ 3 సప్లిమెంట్స్ తీసుకోవచ్చు. మీరు ప్రోటీన్ మాత్రం మీ హైట్ వెయిట్ని బట్టి ప్రోటీన్ ఎంచుకోండి. మీరు కాల్ చేసినప్పుడు ఆ డీటెయిల్స్ నేను చెప్తాను, ఏం ఆర్డర్ పెట్టుకోవాలో నేను ఫొటోస్ పంపిస్తాను కాబట్టి మీకు అటువంటి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మీకు ఒక ఐడియా ఉంటుంది చెప్తే అని చెప్పేసి చెప్తున్నాను. చాలామంది వేరే కంట్రీస్ నుంచి కూడా కాల్స్ చేస్తున్నారనమాట. మేము ఇక్కడ అలా ఆర్డర్ పెట్టుకోవాలి మేడం, మరి మాకు పంపిస్తారా? వేరే అన్ని కంట్రీస్లో మనకి హెర్బల్ లైఫ్ ఐడి ఉందండి, ఇబ్బంది ఏం లేదు. 90 కంట్రీస్లో 90 అబోవ్ కంట్రీస్లో మనకి హెర్బల్ లైఫ్ ఐడి ఉందన్నమాట. దుబాయ్ ఒక్క చోటే లేదండి, అంటే సౌదీ అక్కడ లేదు, మిగతా చోట అన్ని చోట్ల ఉంది. మీరు చక్కగా అక్కడ ఐడి ఇస్తాను, ఐడి చేసుకొని మీరు అక్కడ దొరికే ప్రొడక్ట్స్ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడి నుంచి అక్కడికంటే కొరియర్ అయిపోతుంది, ఇబ్బంది అయిపోతుంది, నేను పంపించలేకపోవచ్చు. లేదా మీ రిలేటివ్స్ ఇక్కడ ఉన్నారనుకోండి, మీ రిలేటివ్స్ మీకు పంపిస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ అక్కడ మీరు ఐడి తీసుకోవాలనుకుంటే అప్రోచ్ అవ్వండి, అక్కడ ఐడి ఇస్తాను, అక్కడ ప్రొడక్ట్స్ మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. వేరే కంట్రీస్లో కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి హెర్బల్ లైఫ్, ఇబ్బంది ఏమీ లేదు. మీరు ఏ కంట్రీలో ఉన్న తెలుగు వాళ్ళు ఈ వీడియోస్ చూస్తుంటే, నిన్నైతే పాపం ముగ్గురు కాల్ చేశారు, అందులో ఇద్దరు అయితే ప్లేస్ చేసేసుకున్నారండి, ఒకళ్ళు అయితే ఇవాళ చేసుకుంటామని అయితే అన్నారనమాట. అంటే వేరే కంట్రీస్ నుంచి కూడా మనం చేస్తాం సర్వీస్, ఇబ్బంది ఏమీ లేదు. వాళ్ళ టైమింగ్స్ని బట్టి వాళ్ళకి నేను మాట్లాడతాను, చెప్తాను అనమాట. అలాంటి కస్టమర్స్ కూడా నాకు చాలామంది ఉన్నారు అన్ని ఇతర ఇతర కంట్రీస్ నుంచి కూడా. ఇట్లా మీరు తీసుకునే ప్రోగ్రామ్ని ఫార్ములా వన్స్, ప్రోటీన్స్, ఒక ఎఫ్రెష్లో వచ్చేసి 2 తీసుకోండి, నెలకి 2 అన్నట్టుగా తీసుకోండి. అందులో మీరు ఫ్లేవర్స్ ఏం తీసుకోవాలి, కాశ్మీర్ కవా తీసుకోవచ్చు, లెమన్ తీసుకోవచ్చు. లెమన్ వద్దు మాకు అనుకుంటే కాశ్మీర్ కవా ఇలాచి, కాశ్మీర్ కవా తులసి, ఇలా ఈ ఆప్షన్స్ వరకే తీసుకోండి ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళు. షేక్ మీట్ కంపల్సరీ వాడండి. లేదు మేము సోయా మిల్క్ వాడతాము, లిమిడ్ మిల్క్ వాడతాము అనుకున్న వాళ్ళు షేక్ మీట్ని అవాయిడ్ చేసేసేసి ఫార్ములా 1 ప్రోటీన్ తీసుకొని మిల్క్తో మీరు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ మిల్క్ కన్నా షేక్ మీట్ వాడితే మీకు చాలా చాలా బెటర్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఇలా మీరు తీసుకున్నట్లయితే మంచిగా వెయిట్ లాస్ అవుతారు. మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి, నేను డీటెయిల్స్ అన్నీ చెప్తాను, కస్టమర్ ఐడి కూడా ఇస్తాను. ఓకేనా?